హాయ్ అండి, welcome to Valli Tailoring world. ఈరోజు మనం బోట్ నెక్లో బ్యాక్ సైడ్ ఈ మోడల్ డిజైన్ స్టిచ్చింగ్ అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆల్రెడీ మనం కటింగ్ వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ చేసాము, చూడకపోతే ఒకసారి చూసేయండి. నేను ఈ వీడియో కిందనే లింక్ అనేది ఇస్తాను, ఓకేనా. నెక్స్ట్ ఈ మోడల్కి వచ్చేసి నేను ఇలా బటన్ అయితే స్టిచ్ చేశానండి. ఇదైతే నేను రెడీమేడ్ కాదండి, నేను క్లాత్ తోటే డిజైన్ చేస్తాను. ప్రతిదీ కూడా బటను మనకున్న క్లాత్ తోటే స్టిచ్ చేస్తానండి సూది దారంతో. అది కూడా నేను మీకు ఈ వీడియోలో చివరి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బోట్ నెక్కి షోల్డర్ మెజర్మెంట్ తెలియకపోతే షోల్డర్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలన్నది నేను ఎన్నో టిప్స్తో నేను కటింగ్లో చెప్పానండి. కటింగ్ వీడియో చూస్తే మీకు అన్ని డౌట్స్ క్లియర్ అవుతాయి. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ముందుగా మనం ఇలా మార్కింగ్ చేసుకుని ఉంచాం కదా, కటింగ్ అయితే చేయలేదు. ఎప్పుడు కూడా ఇలా డిజైన్ చేసుకున్నప్పుడు డైరెక్ట్గా కట్ చేయకూడదండి మోడల్ని. బకరం క్లాత్ మీద వేసి కటింగ్ చేయాలి. చూడండి, బకరం క్లాత్ ఇలా డబల్ ఫోల్డ్ అయితే ఉంది. ఇలా డబల్ ఫోల్డ్ తీసుకుని ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకోండి. మనం ఏదైతే మార్కింగ్ చేసి ఉంచుకున్నామో అక్కడ ఒకసారి జస్ట్ అలా మార్క్ చేసుకోవాలి ఐడియా కోసం. ఇక్కడ చూడండి, నేను వచ్చేసి ఇక్కడ కట్స్ అనేది ఇచ్చుకున్నాను కదా నెక్ విడ్త్ దగ్గర, ఇంకా నెక్ డౌన్ దగ్గర ఒక మార్కింగ్, ఇలానే కింద నెక్ డీప్ దగ్గర ఒక మార్కింగ్, కింద నడుం దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ ఇలా పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు మీకు తెలియడం కోసం నేను ఒకసారి మరలా చూపిస్తాను టేప్తో. మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందండి. చూడండి, 3.5 ఇంచ్ అయితే నేను నెక్ విడ్త్ పెట్టాను. నెక్ డౌన్ కూడా 3.5. ఈ విధంగా మార్క్ చేసుకుని స్కేల్తో ఈ మార్క్స్ని కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. చాలామంది బోట్ నెక్ కుట్టేటప్పుడు షోల్డర్ ఎలా తీసుకోవాలనేది తెలియదు. ఫుల్ షోల్డర్ కంపల్సరీ కావాలండి. షోల్డర్ కొలత తీసుకోకపోతే నార్మల్ డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఎలా కటింగ్ చేయాలనేది చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా. ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తూ నేను కటింగ్ వీడియో పెట్టానండి. చాలా క్లియర్గా చెప్పాను నేను అందులో. ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి కూడా బోట్ నెక్ నీట్గా అర్థమవుతుంది. సరే, ఇప్పుడైతే నేను ఇక్కడ 3.5 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకుని కిందకు ఒక హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేశానండి. మనం ఉక్సులు కాజాలు పెట్టాలన్నా బటన్ ఏది పెట్టాలన్నా మనకి గ్యాప్ ఉంటుంది కదా, అక్కడ మనకి వస్తుంది అనమాట స్టిచ్ చేసుకోవడానికి. హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకున్నాము. కింద కూడా మన చాయిస్ అండి. నెక్ విడ్త్ ఎక్కువ కట్టే వాళ్ళు 4 ఇంచులు పెట్టుకోవచ్చు, పావు తక్కువ 4 పెట్టుకోవచ్చు, 3.5 పెట్టుకోవచ్చు. నేను పావు తక్కువ 4 పెట్టాను కిందన, పైన 3.5 పెట్టాను కదా, కింద పావు తక్కువ 4 పెట్టాను. అంటే కిందన కొంచెం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వస్తుంది, కొంచెం వెడల్పు వస్తుంది అనమాట. ఇలా షేప్ తీయడం కోసం కింద నుంచి పై వైపునకు 2 ఇంచులు అయితే మార్క్ చేస్తున్నానండి. ఇలా మార్క్ చేసి ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ మీ ఈ బాక్స్లో మీకు నచ్చిన డిజైన్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నేను కట్స్ అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. ఎన్ని కట్స్ పెట్టాలని, ఎన్ని కట్స్ వస్తాయి అనేది ఈక్వల్గా చూసుకుంటున్నాను. ఫస్ట్ డైరెక్ట్గా డ్రా చేయకుండా జస్ట్ ఇలా మార్క్స్ ఇలా పెట్టుకుని ఎన్ని వస్తున్నాయో చెక్ చేసుకుని దాన్ని బట్టి ఇలా కట్స్ ఇచ్చుకుంటున్నాను. మీరు కూడా ఇలా చేయండి. మీకు ఇలా కూడా మాకు రాదు అనుకుంటే కనుక ఏదన్నా బాటిల్ క్యాప్ మూత లాంటిది ఏదైనా తీసుకుని ఇలా పెట్టుకోండి. నేను ఎక్కువగా ఏమీ పెట్టనండి, డైరెక్ట్గా వేసేస్తున్నాను. అంటే చిన్నగానే ఉంటుంది కదా, తక్కువ ప్లేస్లోనే కట్స్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు చుట్టూ 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉంచుకోవడానికి, అంటే బకరం లోపల ఉంటుంది కదా, ఖర్చులా ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ అన్నమాట. దానికోసం 1 ఇంచ్ లేదా 1.5 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. కత్తెరని చూసారా, ఇలా తిప్పాలి. మన కట్స్ ఎలా ఉందో అలా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. వీడియోని 1కి 2 సార్లు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. బకరం క్లాత్తో స్టిచ్చింగ్ చేయడంలో నేను చాలా టిప్స్ అనేది మీకు షేర్ చేస్తూ ఉంటున్నాను. ఈ వీడియోలో కూడా చెప్తానండి. చూసారు కదా, ఇప్పుడు కదలకుండా పిన్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు నెక్ కట్ చేసాం కదా, నెక్ కట్ చేసిన తర్వాత ఆ చివరి లైన్ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా జరిగిపోతూ ఉంటుంది, మనకు తెలియదు. సో ఇలా పిన్స్ పెట్టేసుకుని ఎడ్జ్ అనేది కదలకుండా ఉంటుంది. అప్పుడు మనం ఇలా కట్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా 1.5 ఇంచ్ అయితే ఇలా పెట్టుకుని కటింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది బక్రం క్లాత్ మీద రెడీ అయిపోయింది. చూడండి ఇలా వస్తుంది, చూసారుగా. ఇప్పుడు లైనింగ్ పార్ట్ తీసుకోండి. జాగ్రత్తగా చూడండి, నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అప్పుడే టచ్ చేయట్లేదు, నా స్టైల్లో మీకు చెప్తున్నాను. గమ్ తీసుకొని ఇలాగా లైనింగ్ మీద పెట్టుకొని ఇక్కడ కట్స్ పెట్టాం కదా, కట్స్ పెట్టిన చోటకే రావాలండి నెక్ దగ్గర. ఇలా గమ్తో జాయిన్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇలా చేతులతో నొక్కితే స్టక్ అయిపోతుందండి. మీకు ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే కాసేపు ఇలా వదిలేసినా సరిపోతుంది. మనం ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకునేలాగా బ్యాక్ పార్ట్ కరెక్ట్గా అద్దుకుంటుందండి. మీరు చేసుకుంటే ఐరన్ కూడా చేసుకోవచ్చు. మీకు అర్థమైంది కదా ఇక్కడ వరకు. మనం లైనింగ్ పార్ట్కి మాత్రమే పెట్టామన్నమాట, కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక స్టిచ్ వేసేస్తున్నాను. ఎందుకు అంటే ఇంతకు ముందు స్టిచ్ వేసేదాన్ని కాదు, లైనింగ్ పార్ట్ మీద పెట్టి స్టిచ్ వేయడం వల్ల ఈ స్టిచ్ అనేది మనకి కనబడదండి, మెయిన్ పార్ట్ మీద ఈ లైన్ కనబడదు, కానీ పట్టుకుని ఉంటుందన్నమాట. లైనింగ్ పార్ట్కి బకరం క్లాత్ పట్టుకుని ఉంటుంది. లేదంటే 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత అక్కడే ఉంటుంది, కానీ సపరేట్ అయిపోయినట్టుగా కదులుతున్నట్టుగా ఉంటుందండి. మనం కట్టుకున్న తర్వాత అంత కంఫర్ట్ ఉండదు. సో లైనింగ్కి అటాచ్ చేసేయాలి. చూసారు కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. మనం ఆ కుట్టు కదలకుండా వేసుకున్నాం అంతే, ఇలా యాంగిల్లోనే వేయాలని లేదండి, కదలకుండా ఒక లైన్ వేసేసుకున్నాము, అదేం మనకు పైకి కనబడదు కుట్టు. ఇప్పుడు లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా పెట్టండి, పై భాగాన్ని పెట్టండి. చూసారు కదా, ఇలా పై భాగాన్ని మాత్రమే పెట్టండి. ఇప్పుడు ఎడ్జ్లో కుట్టుకుంటూ వచ్చేసేయండి. బకరం క్లాత్ మీద చివరి ఎడ్జ్లో పడాలండి, పక్కన వేయకండి. ఇంకా పక్కన వేస్తే ఏమవుతుందంటే సపరేట్ అవుతున్నట్టు ఉంటుంది, పైకి ఏమి ఉండదండి, లోపల అలా కదులుతున్నట్టుగా అనిపిస్తుంది బకరం. సో అలాంటిది ఏమి లేకుండా క్లాత్కి అంటిపెట్టుకుని ఉండాలి అంటే కనుక ఇలా చివరి ఎడ్జ్లో కుట్టు వేసుకుంటూ రండి. నేను నాకు సక్సెస్ ఇచ్చిన టిప్స్ మీకు షేర్ చేస్తూ ఉంటానండి, మీరు చాలా ఈజీగా పాటించవచ్చు. ఇవన్నీ కూడా చాలా బాగా సెట్ అవుతుంది. చూడండి ఇది ఎలా ఉందో అలా కుట్టుకుంటూ వచ్చేసేయడమే. మీకు కెమెరాని అయితే మార్చి పెట్టానండి, మీకు యాంగిల్ కరెక్ట్గా సరిపోతుంది చూడడానికి. ఈ విధంగా ఎలా అయితే కోణం ఉందో అలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. కట్స్ ఉన్నాయి కదా, ఆ కార్నర్ దగ్గర ఇలా సూది దించి పాదాన్ని లేపాలి. మరలా ఇలా రౌండ్గా కుట్టి సూది దించి పాదాన్ని లేపాలి. మనకు ఇప్పుడు కదలదండి, ఎందుకంటే బకరం క్లాత్ లైనింగ్కి అటాచ్ అయిపోయి ఉంది కదా, మనకు అసలు కదలనే కదలదు. మనం ఈజీగా కుట్టుకుంటూ వచ్చేసేయచ్చు. ఇటు సైడ్ కదులుతుంది, అటు సైడ్ పక్కకు వెళ్తుంది అన్న టెన్షన్ ఉండదండి. నేను చెప్పిన ఈ స్టైల్లో కుట్టడం వల్ల. ఇంతకుముందు నేను కూడా ఇలా కుట్టేదాన్ని కాదు, ఇలా లైనింగ్ పై పెట్టేసి వెంటనే మెయిన్ ఫ్యాబ్రిక్ పై పెట్టేసి కుట్టేసి తిప్పేదాన్ని. కానీ ఇది చాలా కంఫర్ట్ అండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. నా స్టైల్లో ఒకసారి కటింగ్ చేసి స్టిచ్ చేయండి. కటింగ్ వీడియో మన ఛానల్లో ఉందండి ఆల్రెడీ, ఒకసారి చెక్ చేయండి. నేను లింక్ అనేది ఇస్తాను, ఈ వీడియో కిందనే కటింగ్ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుని కటింగ్ చేస్తున్నాను చుట్టూ కూడా. ఇప్పుడు కట్స్ పెట్టుకోవాలి లోపలికి. ఇలా కట్స్ పెట్టుకుంటూ ఒక పావు ఇంచు క్లాత్ ఉంచుకుంటే సరిపోద్దండి, మిగతా అంతా కటింగ్ చేసేసుకోవచ్చు. పావు ఇంచు మాత్రం ఉంటే చాలు. కట్స్ దగ్గర మాత్రం కొంచెం లోపలికి కట్ చేయండి, కుట్టు అనేది కట్ అవ్వకుండా కట్ చేసుకోండి. ఇప్పుడు రివర్స్ చేసేసుకోవాలి.
చూడండి, పైన కూడా రౌండ్ తిరిగే చోట విధంగా కటింగ్ అయితే చేసుకొని మనం రివర్స్ చేసుకున్నప్పుడు కూడా ప్రతి కట్ వర్క్ కోణం అనేది నీట్గా రావాలండి. మనకి అది రావడం సరిగా రావట్లేదు అంటే కనుక ఇలా లోపల వైపు నుంచి చిన్న సైజు టర్నర్ స్కూల్ ఉంటుంది కదా, ఆ టర్నర్ స్కూల్ యూజ్ చేసుకుని తిప్పండి. మీకు నీట్గానే వచ్చేస్తే ఇలా తిప్పేసేయచ్చు. ఇలా నీట్గా తిప్పిన తర్వాత నేనైతే కుట్టు వేయట్లేదండి. కుట్టు వేయకపోతే కనుక ఐరన్ చేసుకుంటే కుట్టు వేయనవసరం లేదండి. వెంటనే ఐరన్ చేసేసామనుకోండి చాలా నీట్గా వచ్చేస్తుంది. ఐరన్ చేయకపోతే కంపల్సరీ కుట్టు వేసుకోండి. చూసారా, నేను ఐరన్ చేసేసాను, కుట్టు అయితే వేయట్లేదు. ఇప్పుడు దీనికి నడుం పట్టి అనేది జాయిన్ చేస్తున్నాను. నడుం పట్టీకి ఎప్పుడు కూడా కూర ఉన్న క్లాత్ని తీసుకోవడం వల్ల మనం మడిచి కుట్టవలసిన అవసరం లేదండి. ఇలా పాదం వెడల్పులో జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇది నార్మల్గానే మామూలు బ్లౌజులకి ఎలా అయితే నడుం పట్టి వేస్తామో అలా పైన కుట్టు వేసుకొని టర్న్ చేసి డాట్స్ వేయాలి. చాలామంది ముందు బ్యాక్ టక్స్ వేసిన తర్వాత నడుం పట్టి జాయిన్ చేస్తారండి. ఎవరిష్టం వాళ్ళది. నేనైతే నా స్టైల్లో ఇలానే కుడతాను. ముందు నడుం పట్టి అనేది జాయిన్ చేసేసి తర్వాత టక్స్ వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది కుట్టడానికి, ఇంకా కట్టుకోవడానికి కూడా. కొంతమంది ముందే టక్స్ వేసి తర్వాత పట్టి వేస్తారండి. ఓకేనా, ఎలా అయినా బాగానే ఉంటుంది. చూడండి ఇలా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి. ఫ్రంట్ పార్ట్లో నేను చాలా టిప్స్ చెప్తానండి, వీడియోని స్కిప్ చేయొద్దు. నేను ప్రిన్సెస్ కట్ అన్నాను కదా, అది కుట్టే విధానం కూడా మీకు చెప్తాను. ముందుగా కటింగ్ అయితే చేయలేదండి, అందుకే నేను ఇప్పుడు దీనికి కూడా బకరం క్లాత్ అయితే తీసుకొని ఇలా, ఇది డబల్ ఉందండి, రెండు ఫ్రంట్ పార్ట్స్ కదా, రెండు నెక్స్కి రెండు వైపులా వచ్చే విధంగా డబల్ తీసుకున్నాను బకరం క్లాత్. ఇలా తీసేసుకుని ఎలా ఉన్నది అలా మార్చేసేసుకోవడమే. ఎక్స్ట్రా 1 కానీ 1.5 ఇంచ్ కానీ పెట్టుకోవడమే. నేను ఇలా పెద్దగా ఏం కొలవనండి, నార్మల్గా తీసేసుకుంటాను. ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు నెక్ ఇలా కదలకుండా జాగ్రత్తగా పట్టుకొని షేప్ వచ్చే విధంగా కటింగ్ చేసుకోవాలి. 2 పార్ట్స్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇది కూడా అంతేనండి, మెయిన్ ఫ్యాబ్రిక్ని అప్పుడే టచ్ చేయొద్దు, ఓన్లీ లైనింగ్ మీదే పెట్టుకోవాలి. ఇలా ఈ పార్ట్ కూడా ఇలా ముందు గమ్ముతో పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోవాలండి, కదలకుండా ఉంటుంది. తర్వాత కుట్టు వేసేసుకోవచ్చు, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద యూజ్ చేయాలి. మీకు అర్థమైంది కదా. మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూడండి. నేను మధ్యలో చాలా టిప్స్ అనేది మీకు షేర్ చేస్తూ ఉంటాను. మీరు స్కిప్ చేస్తూ చూసారంటే అవన్నీ మిస్ అవుతారు మీరు. ప్రిన్సెస్ కట్ కూడా నా స్టైల్లో స్టిచ్ వేశారంటే చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే కటింగ్ అయితే చేయనండి. కటింగ్ చేయకుండానే ప్రిన్సెస్ కట్ మార్కింగ్ కుట్టిన తర్వాత కటింగ్ చేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను.
చూడండి, ఇది కదలకుండా ఉండడం కోసం ఈ చివర ఒక కుట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడే మనం లైనింగ్ మీద ఇలా కుట్టడం వల్ల మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుట్టు అనేది కనిపించదు, కానీ క్లాత్ని పట్టుకుని ఉంటుంది బకరం క్లాత్ సపరేట్ అవ్వకుండా. మీకు ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఫస్ట్లో కుట్టేటప్పుడు బకరం క్లాతు ఇలా కాకుండా నార్మల్గా పెట్టి తిప్పి కుట్టేసేదాన్ని, అది కదులుతున్నట్టుగా ఉండేది. ఒక పక్క జాయింట్ అయి ఉన్న రెండో పక్కన లేచినట్టు లోపల ఉంటుందండి, వాష్ చేసిన తర్వాత కూడా ఉంటుంది. ఆ ప్రాబ్లం రాకుండా నేను ఇలా అయితే ట్రై చేస్తున్నాను. ఇది చాలా బాగా సక్సెస్ ఇచ్చిందండి నాకు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసుకోండి, ఇప్పుడు కదలదు, అది కదలమన్నా కదలదు, అలానే ఉంటుంది. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఎన్ని మోడల్స్ అయినా బక్రం క్లాత్ మీద చిటికలో కుట్టేయచ్చండి ఈ మెథడ్లో. కాకపోతే మీరు గమ్ బాటిల్ అయితే మీ దగ్గర ఉంచుకోవాలి. టైలరింగ్ మెటీరియల్స్లో ఉంటుందండి గమ్ బాటిల్. చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా ఈజీ అవుతుంది, టైం కలిసి వస్తుంది, తక్కువ టైంలో ఎక్కువ స్టిచ్ చేయొచ్చు. చూసారు కదా, ఇలా వెనకకి తిప్పేసిన తర్వాత పైన ఇలా కుట్టేసేయాలి. చూడండి, కుట్టేటప్పుడు కూడా బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ రావాలి. బకరం క్లాత్ పెట్టేమంటేనే నెక్కి నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. దాన్ని ఇంకా నీట్గా స్టిచ్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. చూడండి, నెక్కి బకరం క్లాత్ పెట్టిన తర్వాత స్టిఫ్గా ఉంటుంది ఎప్పుడు కూడా. కుట్టిన తర్వాత చూడండి, ఆ నెక్కి మామూలు నెక్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. స్టిఫ్గా ఉండి నీట్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. కుట్టేటప్పుడు కూడా అంతే నీట్గా ఉందనుకోండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకుని కట్స్ అనేది ఇచ్చుకొని టర్న్ చేసుకోండి. కుట్టు అనేది ఎడ్జ్లో పడాలి. ఇక్కడ సూది దించుకొని కార్నర్లో పాదాన్ని తిప్పి ఇలా టర్న్ చేసి కుట్టు వేసుకోవాలి. వేసే కుట్టు కూడా చాలా నీట్గా కుట్టుకోవాలండి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. 2 పార్ట్స్ కూడా రెడీ అని కదా. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా కటింగ్ చేయకుండా కుట్టాలి అని. చూడండి, నేను మార్కింగ్ ఏదైతే చేశానో ఆ మార్కింగ్కి అటువైపు కుడుతున్నాను, అంటే పక్కనే మార్కింగ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వచ్చేస్తున్నా. అయిపోయింది. మరలా ఇటువైపు ఈ మార్కింగ్కి ఇటువైపు కుట్టాలి, మధ్యలో లైన్ ఉండాలి, మనకి లైన్ కట్టు ఇటు స్టిచ్చింగ్ రావాలండి. జాగ్రత్తగా చూడండి, ఇక్కడ చూడండి, ఇలా పెట్టుకొని ఈ మార్కింగ్ మీదనే కుట్టు వేసుకోవాలి.
మీకు అర్థమైంది కదా. ఇప్పుడు కుట్టు కట్ అవ్వకుండా పక్కనే ఇలా కట్ చేసుకుంటూ రండి. రెండు కుట్ల మయాన్ని గ్యాప్ ఉంది కదా మనకి మార్కింగ్ చేసిన లైను, ఆ లైన్ కట్ చేసేయండి. ఇప్పుడు సెపరేట్ అవ్వదు అనమాట, మన కుట్టు ఉంటుంది కదా. ఇంతేనండి, ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుట్టుకోవాలి. కుట్టేటప్పుడు కూడా బాడీ పార్ట్ అనేది ఎప్పుడు కూడా కింద ఉండాలండి. ఈ కట్ చేసిన పీస్ ఉంది కదా సైడ్ భాగం పైన ఉండాలి. అలా కుట్టుకున్నట్లయితే మనకి సాగదన్నమాట. చూడండి చూపిస్తున్నాను. బాడీ పార్ట్ కింద పెట్టుకోవాలి, ఈ భాగం అనేది పైన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని పాదం వెడల్పులో ఖర్చు పెట్టుకొని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే మరింత ఉత్సాహంతో నేను ఎన్నో వీడియోస్ అనేది మీకు షేర్ చేస్తూ ఉంటానండి. చూడ్డానికైతే చాలామందినే చూస్తున్నారు, నచ్చట్లేదో ఏంటో తెలియదు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ అండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కుట్టు వేసాం కదా, ఇలా వస్తుంది చూసారు కదా. Princess cut with shape belt అండి. ఇప్పుడు ఇంకొక పార్ట్ కూడా సేమ్ మెథడ్లో అండి. చూసారా, ఇలానే కుట్టు వేసుకుని మధ్యలో కట్ చేసుకుంటూ రావాలి. అప్పుడు బాడీ పార్ట్ కింద పెట్టుకోవాలి, ఈ కట్ చేసిన సైడ్ భాగం పైన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని కుట్టుకుని ఇలా వేసుకోవడం వల్ల మీకు సాగదు క్లాతు. మీరు బాడీ పార్ట్ పైన పెట్టి ఈ భాగం కింద పెట్టి కుట్టారంటే ఎంతో కొంత హెచ్చు తగ్గులు వస్తుంది. చూడండి, ఈసారి ఇలా ట్రై చేయండి. చూసారుగా రెండు సమానంగా వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ డాట్ ఆప్షన్ అండి, నేనైతే వేస్తున్నాను ఎందుకంటే షేప్ పట్టీతో ప్రిన్సెస్ కట్ అండి ఇది. పైనుంచి చెస్ట్ పాయింట్ 10 ఇంచెస్ వచ్చింది, అక్కడికి మార్కింగ్ చేస్తున్నాను. ఖచ్చితంగా మార్కింగ్ అనేది కొలుచుకోవాలి. చెస్ట్ పాయింట్ కొంతమందికి 9.5, కొంతమందికి 10.5, కొంతమందికి 10 అలా ఉంటుంది. చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా చూసుకొని అక్కడ మార్క్ చేసుకుంటే మీకు సరిపోతుంది. చూడండి ఇక్కడ 10 ఇంచెస్. ఈ కటింగ్ వీడియో అనేది మీరు చూసారంటే చాలా డౌట్స్ అనేది క్లియర్ అయిపోతాయండి. నేను లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఎన్నో టిప్స్ అనేది చెప్పాను. బోట్ నెక్లో చాలామందికి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. చంక డౌన్ ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి, చంక దగ్గర పట్టినట్టు కాకుండా నీట్గా ఎలా వస్తుంది అనేది అన్ని డౌట్స్ క్లియర్ అవుతాయి. షోల్డర్ మెజర్మెంట్ ఓన్లీ నడుము లూజును బట్టి ఎలా తీసుకోవాలి, అది ఏ సైజు వారికి ఎలా తీసుకోవాలో కూడా చెప్పాను. వీడియోని మాత్రం కటింగ్ వీడియో తప్పకుండా చూడండి, ఇంకా క్లారిటీ వస్తుంది. క్రాస్ బెల్ట్ అయితే నేను షేప్ బెల్ట్ అంటారు కొన్ని ఏరియాలో, నేనైతే ఇలా జాయిన్ చేస్తున్నాను చూడండి. లోడింగ్ పద్ధతి కాదు, ఖర్చు బయటికి కనబడదు. ఇలా చూసారు కదా, ఇలా కిందన ఒక పార్టు పైన ఒక పార్టు పెట్టి మధ్యలో బాడీ పార్ట్ ఉంటుంది. మొత్తం అన్ని లేయర్లు కలిపి పట్టుకొని ఇలా కుట్టి వేసుకోవాలి. చాలామంది ఇది లోడింగ్ పద్ధతిలో కుడతారండి, నేనైతే అలా కుట్టాను. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇప్పుడు పైన అణిగి ఉండేలాగా ఒక కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఫింగర్స్తో ఇలా అనుకుంటూ రావాలండి. సిల్కీ క్లాత్లు అయితే బాగా ఇలా నొక్కి చేతులతో అనుకుంటూ రావాలి. ఇలా సర్దుకుంటూ వస్తే చివర ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం కటింగ్ చేసేటప్పుడే షేప్ బెల్ట్ కిందన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఉంచాం కదా, హాఫ్ ఇంచుని ఇలా లోపలికి మడిచేసి కుట్టు వేసేసుకున్నాం. చూసారా, princess cut with shape belt అండి. ఇలా ఉంటుంది. చాలామంది ప్రిన్సెస్ కట్ ఇష్టపడతారు కానీ పైకి లేచినట్టు ఉంటుందని కట్టుకోరు. కొంతమంది షేప్ బెల్ట్ కావాలని అడుగుతారు. నేనైతే మీకు ఇందులో రెండు చూపించాను, బోట్ నెక్ ఇంకా ప్రిన్సెస్ కట్ కూడా చూపించాను. ఇక బటన్ చూడండి, క్లాత్ తీసుకుని మన బటన్ ఉంటుంది కదా, షర్ట్ బటన్సే పెద్దగా ఉండే బటన్స్ తీసుకొని ఆ క్లాత్ మధ్యలో పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. మొత్తం ఇలా పట్టుకోవాలి, గట్టిగా పట్టుకుని సూది దారంతో అటు నుంచి ఇటు ఒక కుట్టు వేసి తర్వాత ఇలా ముడి కింద వేసి లాగండి. నాకు కెమెరాలో కనిపిస్తుంది అనుకుని షూట్ చేసేసానండి, అయితే కెమెరాకి సైడ్కి వచ్చేసింది, నేను చూడలేదు కానీ మీకు చెప్పేస్తున్నాను. ఇలా నీట్గా అటు ఇటు టాకాలు వేసుకుని సూది దారంతో ముడి పడేలాగా ఇలా లంకి కింద వేసి ముడి వేసుకోవాలి. చూసారా, మంచిగా బటన్ రెడీ అయింది. ఇలాగే నేను ఇక్కడ కింద 3 బటన్స్ అయితే స్టిచ్ చేశానండి. పైన ఒక బటన్ అయితే ఇలా స్టిచ్ చేశాను. దీనికి ఒక చిన్న తాడు లాగా పెట్టాను చూడండి. ఇది లోపల నుంచి లాగి కుడతాం కదా, డోరీ కుడతాం కదా, బ్యాక్ నెక్ డోరీ, ఆ విధంగా చిన్నగా కుట్టానండి. ఇది ఇలా తగిలించుకునేలాగా ఇలా పెట్టుకునేలాగా ఇలా పెట్టాను. చూడడానికైతే చాలా బాగుంది. ఇదైతే ఈ బ్లౌజ్కి అంచు వస్తుంది కదా, ఒక సైడ్ అంచు మనం చేతులకు వేస్తాం, ఇంకొక సైడ్ అంచు క్లాత్ తీసుకుని బటన్స్ రెడీ చేశాను. ఫైనల్గా బ్యాక్ నెక్ డిజైన్ అయితే రెడీ అయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.